గత కొంతకాలంగా మెగా వర్సెస్ అల్లు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతున్నాయని అనేక కథనాలు వెలువడుతున్నాయి. దీనికి కారణం Allu Arjun అన్న సంగతి తెలిసిందే. ఇటీవల జరిగిన ఎన్నికల్లో Allu Arjun వైసీపీ అభ్యర్థికి మద్దతు ప్రకటించారు. అప్పటి నుంచి మెగా అల్లు కుటుంబాల మధ్య మాటలేవనే చర్చ సాగుతుంది. మెగా అల్లు ఫ్యామిలీల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. పైకి అంతా బాగానే ఉందని చెబుతున్నప్పటికీ లోలోపల మాత్రం వివాదాలు ఈ రెండు ఫ్యామిలీల మధ్య గట్టిగానే సాగుతున్నట్లు కనిపిస్తుంది. మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి కనిపించింది. Allu Arjun నటించిన Pushpa 2 సినిమా విడుదలకు Mega Family అడ్డుగా నిలుస్తుందని అల్లు అభిమానులు ఆరోపిస్తున్నారు. Mega Family వాట్సాప్ గ్రూప్ నుంచి Allu Arjun ఎగ్జిట్ అయ్యారనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. తాజాగా ఈ విభేదాలు కుటుంబ సభ్యుల వరకు వెళ్లినట్లు తెలుస్తుంది. జూలై 20న మెగా కోడలు రామ్ చరణ్ భార్య ఉపాసన పుట్టినరోజు. లావణ్య త్రిపాఠి, నమ్రత శిరోద్కర్, తారక్ భార్య లక్ష్మీ ప్రణతి పలువురు సెలబ్రిటీలు ఉపాసనకు బర్త్డే విషెస్ చెప్పారు. అయితే Allu Arjun భార్య స్నేహారెడ్డి మాత్రం ఉపాసనకు బర్త్డే విషెస్ చెప్పకపోవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇదిలా ఉంటే Allu Arjun గురించి మెగా బ్రదర్ Nagababu స్పందించారు. Nagababu సోషల్ మీడియా వేదికగా తన అభిమానులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా Allu Arjun పై ఆయన ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఒక అభిమాని Allu Arjun సంగతి ఏంటి బాబాయ్ అని ప్రశ్నించగా Pushpa 2 కోసం వెయిటింగ్ చేస్తున్నా అంటూ Nagababu కామెంట్ చేశారు. మరొక సందర్భంలో Allu Arjun గురించి ఒక్క మాటలో ఏం చెప్తారు అని అడిగితే Allu Arjun హార్డ్ వర్కింగ్ అని ఆయన చెప్పుకొచ్చారు. దీంతో కొంతమంది అభిమానులు మెగా వర్సెస్ అల్లు అనే చర్చ మీడియాలో, సోషల్ మీడియాలోనే తప్ప రియాలిటీలో లేదని Nagababu నిరూపించారని కమెంట్ చేస్తున్నారు. మరికొంతమంది Pushpa 2 కోసం వెయిటింగ్ అన్నారంటే దాని వెనక వేరే అర్థం ఏమైనా ఉందేమో అని కమెంట్ చేస్తున్నారు.